అందరికీ నమస్తే, నేను మీ దుర్గా. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను నా స్టైల్లో menthikura పచ్చడి ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా నేను ఒక 10 రూపాయలది menthikura కట్ట తీసుకున్నాను అనమాట. దాన్ని నీట్గా కాడలు కట్ చేసేసి వేర్లు అనేది లేకుండా చేసి దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఒక బౌల్లో సాల్ట్ వాటర్ తీసుకొని అందులో నీట్గా ఆ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నటువంటి మెంతికూరను అందులో వేసేసి చేత్తో కుదిపించేసి ఇసుక అనేది అడుక్కి చేరుకునేలా చేసి దాన్ని నీట్గా కడిగేసి తర్వాత దాన్ని బౌల్లో నేను డ్రైన్ చేశాను అనమాట, ఒక జల్లెడ లాంటి గరిటతో. సో అప్పుడు వాటర్ అనేది లేకుండా మనకి నీట్గా అవి డ్రై అయిపోతుంది కాబట్టి ఆ విధంగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నటువంటి మెంతికూరని నీట్గా ఒక బాండీలో ఆయిల్ తీసుకొని ఇంకా వేపుకోవాలన్నమాట, పచ్చిదనం పోయే వరకు. నేను పండుమిర్చితో చేసినటువంటి పచ్చడిని నిల్వ పెట్టుకుంటూ ఉంటాను. సో దాన్ని నేను ఎప్పుడైనా ఇలా menthikura కానీ కొత్తిమీర కానీ ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ పచ్చళ్ళు చేసుకోవడానికి దాన్ని వాడుకుంటాను. దానికోసం 2-3 స్పూన్లు తీసుకుంటే సరిపోతుందన్నమాట. అందులోనే మనకి ఉప్పు పులుపు అన్నీ సరిపోను ఉంటాయి కాబట్టి ఇంకా స్పెషల్గా మనం ఏం చేయనవసరం లేదు. ఇప్పుడు ఇలా వేపు పెట్టుకున్నటువంటి మెంతికూరని ఇంకా ఆ పచ్చడిని రెండింటిని కలిపి మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. సో దానివల్ల మనకి menthikura అనేది ఆ పండుమిరపకాయ పచ్చడితో మిక్స్ అయిపోతుంది. దానివల్ల ఆ ఫ్లేవర్ అనేది ఆ పండుమిర్చికి కూడా పట్టేస్తుంది. అలాగా మనకి రుచికరమైనటువంటి పచ్చడి రెడీ అవుతుందన్నమాట. దీన్ని ఇలా మిక్సీ జార్లో మిక్సీ వేసుకున్న తర్వాత దాన్ని ఇంకా పోపు వేసేసుకోవడమే. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, దానివల్ల మీకేంటంటే నిల్వ ఉంటుంది. పచ్చిదనం పోయే వరకు కొంచెం వేపుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకి ఇది 10 డేస్ నుంచి 15 డేస్ వరకు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇది ఇలా ట్రై చేసి చూడండి. అయితే పండుమిరపకాయ పచ్చడి నా దగ్గర వీడియో చేసింది లేదు. ఈసారి నేను ప్రిపేర్ చేసినప్పుడు డెఫినెట్గా మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. జస్ట్ నేను కొలతలు అయితే చెప్తాను. మనం హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకొని దానికి పావు కిలో చింతపండు, 200 గ్రామ్స్ ఉప్పు కలిపితే సరిపోతుందనమాట. మనం పండుమిర్చి పచ్చడి చేసుకునేటప్పుడు చింతపండు మనం మిక్సీ వేసేసుకొని డైరెక్ట్గా దానిలోనే కొంచెం అంత మెంతిపిండి, కొంచెం 200 గ్రామ్స్ తీసుకున్నటువంటి సాల్ట్ కలిపి మొత్తం మిక్సీ వేసేసి దానిలో పండుమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అందులో వేసుకొని మిక్సీ వేసేసుకుంటే మీకు నిల్వ పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి, మీకు జస్ట్ ఒక 15 మినిట్స్లో అయిపోతుంది అనమాట. సో ఆ పచ్చడి చేసే విధానాన్ని ఈసారి నేను డెఫినెట్గా మీకు ఇంకొక వీడియో ద్వారా చేసి చూపిస్తాను, మీరు అది కూడా ట్రై చేసుకోవచ్చు. అయితే పండుమిర్చి పచ్చడితో చేసినటువంటి menthikura పచ్చడి నా స్టైల్లో ఈ వీడియో ద్వారా చూసేశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఈ పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ ద్వారా నాకు తెలియజేయండి. Thank you.